రామగుండం నియోజకవర్గం శాసనసభ్యులు ఎంఎస్ రాజ్ ఠాకూర్, చొప్పదండి నియోజకవర్గ శాసనసభ్యులు మేడిపల్లి సత్యం ఆధ్వర్యంలో జరుగుతున్న జనహిత పాదయాత్రలో భాగంగా ఎల్కే గార్డెన్స్లో జరిగిన ఉమ్మడి కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, టీపీసీసీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, మాజీ మంత్రి జీవన్ రెడ్డిలు, పలు ఎమ్మెల్యేలు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, యువజన నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు హాజరై సమావేశాన్ని విజయవంతం చేశారు. సందర్భంగా సభలో నాయకులు మాట్లాడుతూ తెలంగాణలో ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న జనహిత పాదయాత్ర ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా తీసుకున్న మహోన్నతమైన నిర్ణయమని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ప్రతి కార్యకర్త భుజం మీద భుజం వేసుకొని కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రామగుండం MLA ఎం.ఎస్. రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ప్రజలకు అండగా నిలిచే ఏకైక పార్టీ అని, జనహిత పాదయాత్ర ప్రతి ఇంటికి కాంగ్రెస్ ఆలోచనలను చేర్చే వేదికగా నిలుస్తుందని అన్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ కార్యకర్తలు, స్థానిక ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.